మన దగ్గర ఉన్న గొప్ప సంపద ఏమిటి? డబ్బా, పేరా, పదవా? లేదు. మన దగ్గర ఉన్న నిజమైన సంపద సమయం. కానీ దురదృష్టం ఏంటంటే మనం ఎక్కువగా వృధా చేసేది కూడా అదే సమయాన్ని. ఇది గుర్తు చేస్తూ 2000 సంవత్సరాల క్రితం రోమన్ తత్వవేత్త Seneca చెప్పినటువంటి కొన్ని ఆలోచనలు ఇవాళ మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇది మన జీవితానికి వెలుగు లాంటిది. ఆయన చెప్పిన కొన్ని నిజాలు మన జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ఆయన చెప్పిన మొట్టమొదటి పాయింట్, సమయాన్ని వృధా చేయొద్దు. జీవితం చిన్నది కాదు, మనమే దాన్ని వృధా చేసుకుంటాం. ఒక మనిషికి 70 ఏళ్ళు లభించాయనుకోండి, అందులో 25 ఏళ్ళు నిద్రలోనే సరిపోతుంది. ఇక 15 ఏళ్ళు వాదనల్లో, అనవసరమైన విషయాల్లో, కోపాల్లో, గాసిప్లో గడిచిపోతాయి. మిగతా నిజమైనటువంటి జీవితం మనం అనుభవించేది చాలా తక్కువే. కానీ సమయం ఎంత వృధా చేసుకున్నా మనిషి దాని గురించి అస్సలు చింతించడు. సమయాన్ని రక్షించుకోవడం అంటే జీవితాన్ని రక్షించుకోవడమే. ప్రస్తుతంలో జీవించు. మనసు ఎప్పుడూ గతంలో తిరుగుతుంటుంది, లేక భవిష్యత్తులోకి పరిగెడుతూ ఉంటుంది. కానీ మన చేతిలో ఉన్నది ఏమిటి? ప్రస్తుతం మాత్రమే. Seneca ఇలా చెప్తాడు, గతం మన చేతిలో లేదు, భవిష్యత్తు మన చేతిలో లేదు. మన దగ్గర ఉన్నది కేవలం ఈ క్షణం మాత్రమే. గతం మీద పశ్చాత్తాపం, భవిష్యత్తు మీద భయం, ఇవన్నీ ప్రస్తుతాన్ని దోచేస్తాయి. ప్రస్తుత క్షణమే నిజమైన ధనం, దాన్ని ఆస్వాదించండి. మన నియంత్రణలో ఉన్నది మన ఆలోచన మాత్రమే. ప్రపంచం మనకు అనుకూలంగా ఎప్పుడూ ఉండదు, కానీ మన ఆలోచన మాత్రం మనకు అనుకూలంగా ఉండవచ్చు. Seneca ఈ విధంగా చెప్తాడు, నియంత్రించలేని దానికోసం బాధపడొద్దు, నియంత్రించగలిగినటువంటి దానికోసం ప్రయత్నించండి. వర్షం వస్తే మనం ఆపలేం, కానీ గొడుగు పట్టుకోవచ్చు. అలాగే ఇతరులు ఏమనుకుంటారో, ఏం చేస్తారో మన చేతిలో లేదు, కానీ మన ప్రతిస్పందన మాత్రం ఖచ్చితంగా మన చేతిలో ఉంటుంది. మనం స్పందించాలా లేదా అన్నది డిసైడ్ చేసేది మనమే. మరణం అనే పదం విన్నప్పుడల్లా మనసులో భయం పుడుతుంది. కానీ Seneca ఈ విధంగా చెప్తాడు, మరణాన్ని భయపడిన వాడు నిజంగా జీవించలేడు. మరణం ఒక అంతం కాదు, ఇది సహజం, ప్రకృతిలో భాగం. దాన్ని అంగీకరించిన వాడే ప్రతిరోజుని చివరి రోజులాగా ఆస్వాదిస్తాడు. మరణాన్ని అంగీకరించు, జీవితం బహుమతిలా అనిపిస్తుంది. Seneca వీటి గురించి ఈ విధంగా అన్నాడు, నిజమైన ఆనందం మనసు నుంచే వస్తుంది. వందల గదులు ఉన్న యజమాని కూడా ఒక గదిలోనే నిద్రించాలి. వందల కోట్లున్న మనిషి అయినా ఆకలేస్తే అన్నమే తినాలి. అందుకే నిజమైన సంతోషం బయట కాదు, మన ఆత్మ నియంత్రణలో, సరళమైనటువంటి జీవితంలోనే ఉంది.
కోపాన్ని జయించు. Seneca దీని గురించి ఈ విధంగా అంటున్నాడు. కోపం అనేటువంటిది తాత్కాలిక పిచ్చి లాంటిది, ఒక అగ్ని లాంటిది. కోపం ఒక అగ్ని, దాన్ని ఇతరుల మీద పోస్తే ముందుగా కాలేది మన చేతులే. కాబట్టి కోపం వచ్చినప్పుడు ఒకసారి ఆగండి, లోతుగా ఆలోచించండి. ఆ లోపల మీకు ఇంకా కోపం తగ్గకపోతే వాటర్ తాగండి, అటు ఇటు నడవండి. ఈ లోపల మీ లౌక్యం పనిచేస్తుంది, మీ చేతనా స్థితి పనిచేస్తుంది. అప్పుడు నిజమైనటువంటి బలం మీ కోపాన్ని జయించడంలో ఉంటుంది. అప్పుడు మీరు ఖచ్చితంగా కోపాన్ని జయించగలుగుతారు. స్నేహం మరియు సంబంధాలు, వీటి గురించి Seneca ఈ విధంగా చెప్తున్నాడు. జీవితంలో విలువైన సంపద మనుషులు. నిజమైన స్నేహం మనకు శాంతినిస్తుంది. వేల మంది పరిచయాల కంటే ఒక నిజమైన స్నేహితుడు గొప్పవాడు. అతనితో గడిపిన సమయం జీవితాంతం గుర్తుండిపోవాలి. అంటే అతను మాట్లాడేటువంటి మాటలు చాలా విలువైనది అయి ఉండాలి. కాబట్టి అలాంటి మిత్రులతో గడపడం మన జీవితాన్ని మనం ఆస్వాదించడమే. కాబట్టి సంబంధాలని జాగ్రత్తగా ఎంచుకోండి. కష్టాలు మన గురువులు. కష్టాలు అనేటువంటివి శాపం కావు. Seneca వాటి గురించి ఈ విధంగా చెప్తున్నాడు. కష్టాలు మన బలాన్ని పెంచడానికి వచ్చినటువంటి గురువులు. బలమైన చెట్టు గాలి తాకిడితోనే పెరుగుతుంది. అలాగే మనిషి కూడా కష్టాలతోనే బలపడతాడు. కష్టాలని ద్వేషించొద్దు, అవి మిమ్మల్ని గొప్పవారిగా మార్చే పాఠాలు. Seneca చెప్పినటువంటి ఈ సత్యాలు మనకు ఈ విషయాల్ని గుర్తు చేస్తున్నాయి. జీవితం చిన్నది కాదు, కానీ మనం వృధా చేస్తేనే అది చిన్నదైపోతుంది. సమయాన్ని వృధా చేయొద్దు. ప్రస్తుతంలో జీవించండి. మరణాన్ని అంగీకరించండి. సరళమైన జీవితంలో ఆనందాన్ని కనుక్కోండి. కోపాన్ని జయించండి. స్నేహాలను విలువైనవిగా చూడండి. కష్టాలను గురువుల్లా అంగీకరించండి. ఈ తత్వాన్ని ఆచరణలో పెట్టగలిగితే మన జీవితంలో శాంతి, ఆనందం, బలం అన్ని కలుగుతాయి.